పెట్టుకోను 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 ఈ సవరం నేను పెట్టుకోను ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు లోకల్లో ఏ అమ్మాయికి ముందే కాదమ్మా అందరు మగాళ్లు తనకొచ్చే భార్య అలా ఉండాలి ఇలా ఉండాలి అని కలలు కంటారు ఏ మన ఆడాళ్లు మాత్రం వచ్చే మగాడికి సొంత ఇల్లుండాలి కారు ఉండాలి గవర్నమెంట్ ఉద్యోగం ఉండాలి చేతిని సంపాదించాలనుకోవట్లా నువ్వు అసలు సెల్ఫ్ లేకుండా మాట్లాడుతావేంట ఇప్పుడు మోసం చేస్తే నా జడ సవరు అని పెళ్లిన తర్వాత కనుక్కోరా కాండ్రింగ్ చుమ్మేస్తాడు అమ్మలు వెయ్యి అబద్దాలు ఆడి ఒక పెళ్లి చేయమని చెప్తారు మనం చెప్పేది రెండే అబద్ధాలు పిల్లకి చదువు తక్కువ జుట్టు ఎక్కువ అని అది కాదు బాబాయ్ ఇది చూడమ్మలు ఏడో తరగతి చదివిన అమ్మాయిని బిఏ చదివింది ఎంఏ చదివింది అని అబద్ధం చెప్పి కట్టబట్టడం తప్పు కానీ నేను బిఎస్సి చదువుకున్న నిన్ను ఏడో తరగతి వరకే చదువుకుందని తక్కువ చేసి చెప్పాను ఇది అబద్ధం కూడా కాదు ఎందుకంటే నువ్వు ఏడో తరగతి కూడా చదువుకున్నావు ఆంధ్రప్రదేశ్ అబ్బాయి లాంటి అమాయకమైన కుర్రాళ్ళు ఎక్కడా దొరకరమ్మా నా మాట విని నువ్వు చక్కగా పెళ్లి చేసుకున్నావనుకో అన్నీ సర్దుకుంటాయి తల్లి అవును కీర్తి కొంచెం మీ నాన్న గురించి కూడా అవునక్క ప్లీజ్ అక్క ఓకే చెప్పక్క

అమ్మా కీర్తి ఇంత పెద్ద జడతో నువ్వెంత అందంగా ఉన్నావో తెలుసా ఏంటి కొత్తగా చూసినట్టు అదేం లేదు మా అమ్మకి కంట ఆపరేషన్ అయ్యాక నిన్ననే కట్లు విప్పాం అందుకే కొత్తగా చూసినట్టు మాట్లాడుతోంది అమ్మా కాసేపు పొలక్కుండా ఉంటావా మీ అమ్మాయిని నేను ఎక్కడో చూశానండి కానీ ఎక్కడ చూసానో కరెక్ట్ గా గుర్తురావట్లేదు మీరు ఇంతకు ముందు పాలకాడు వచ్చారా లేదండి మా అమ్మాయి రామచంద్రపురం వెళ్ళలేదు మరి మీరు ఎలా చూస్తుంటారు లేదు లేదు డైరెక్ట్ గా చూసాను అనట్లేదు కానీ ఎక్కడో మూసుకోరా ఆ నీ పేరేంటమ్మా కీర్తి ఎంతవరకు చదివావు సెవెంత్ ఏ కదా ఏంటి ఆడనాడు గుర్తురో చదువుకున్నది రూపేగా పాపే చదువుకుంది గాని స్కూల్కి తీసుకువెళ్ళింది వాళ్ళ బాబాయే కదా దానికి బాగా తక్కువ అంతే కదండి నువ్వు అలా సూత్రా ఉండిపోతే ఎలా పిల్లలు నచ్చిందో చెప్తే మిగతా విషయాలు మానేసుకుంటాం కదా ఏంటి చట్టం అలా అనేసావో చెడ చూసావా బావునాక ఎంత పొడుగ్గా ఉందో మన ఊళ్ళో ఒక్కటికైనా ఉంటుందా నేను కూడా ఇంత ఉంటే చాలా అనుకున్నాడు ఉందిరా కేరళ అంటే కేజర్ ఐ లవ్ కేరళ ఐ లవ్ షకీలా ఇంకేముంది అబ్బాయికి అమ్మాయి నచ్చేసింది ఇంకా మిగతా విషయాలు మాట్లాడేసుకుందామా పెద్దగా ఏం కూడబెట్టలేదు ఉన్న దాంట్లోనే ఇద్దరు ఆడపిల్లకి పంచేద్దాం అనుకుంటున్నానండి పంచిస్తాను పంచిస్తానని పంచేస్తారంటండి ఒకే ఒకడు సొంత ఇల్లు ఇరవై ఎకరాల కొబ్బరి తోట ఎడ పెడ సంపాదన అన్నిటికంటే ముఖ్యమైన విషయం మీ అమ్మాయికి మెట్టింటికి వచ్చాక అత్తగారు ఆడపడుచు అనే పెంట పూరే ఉండదు కదా రత్నం నువ్వు అనేది సమంజసమే

న్యాయంగా మాట్లాడితే మీ పెళ్ళని చేసుకోవడానికి నేనే మీకు ఎదురు కట్నం ఇవ్వాలి చెప్పండి ఇమ్మంటారు చెప్పండి ఇచ్చేస్తాను బాబు పెళ్ళయ్యాక అమ్మాయిని తన్ని తీసుకురమ్మరు కదా ఏంటది అంత మాట కట్నం తీసుకుని పెళ్లి చేసుకోవడం ఒక మగాడిగా నాకు అవమానం ఏంటి మాయా

ఆ ఇంత ప్రతి మగాడికి వీక్రెస్ అల్లుడు ఒక్క విషయం మాత్రం బాగా గుర్తుపెట్టుకో ఫస్ట్ నైట్ ఫస్ట్ నైట్ అంటారు కదా అది ఆడవాళ్ళకి మాత్రమే ఫస్ట్ నైట్ ఎందుకంటే వాళ్ళ జీవితం ఆ రాత్రి మొదలవుతుంది కానీ మగాళ్ళకి అదే లాస్ట్ నైట్ ఎందుకంటే అంతటితో వాళ్ళ లైఫ్ ఫస ఫస్ట్ అంటే ఆ వెళ్ళి చేపట ఏం తాడుది మాంసు ఇది సామాన్యమైన తాడు కాదు పెళ్ళాన్ని చెప్పు చేతుల్లో జీవితాంతం ఉంచడానికి పూజారి గారు ఆన్లైన్ లో ఆర్డర్ చేసిన తాడు పోయి పెళ్ళం మీద వాడు ఏంటి బాబా ఇది ఇది మాంకాళ్ళమ్మ గుళ్ళో మంత్రించి తెచ్చింది ఎట్టి పరిస్థితుల్లోనూ అల్లుడు గారి మీద నీకు కోపం రాకూడదు అందుకే ఇది కడుతున్నా నాకు ఇది సెట్ అవుతుంది బాబా మోర్తా ఎత్తు వద్దంటే పాపం కట్టుకోవే తాడే ముసల్దాని మాట ముచ్చాల మూట అమ్మ మా ఇన్ని హెయిర్ పెన్స్ అది ఫస్ట్ నైట్లో అబ్బాయిలందరూ ఫుల్ కాక మీద ఉంటారు కదా నీకు నాలుగు హెయిర్ పిల్లు సరిపోవు చెడ ఉండి చేతికొచ్చేస్తుంది ఓ పది పదిహేను కుచ్చేస్తా వెళ్ళగానే కాలే దండం పెట్టు దేనికి ఇది తెలుగువారి సంప్రదాయమే ఊరికే ప్రశ్నలు అడక్కు కొంచెం లేచి నిలబెడతారా ఏ అది కాళ్ళకి దన్నావు ఓ చల్లగుండ చల్లగుండ జప్పలు జపర్దస్తు ఉన్నా ఎట ఎటి అది పోన్ వెయిట్ ఓ ఇంటి పళ్ళు ఎక్కువ చేత్తావా ఆ వెరీ గుడ్ కూర్చో ఎట్టా ఇప్పుడే నా గురించి చెప్తున్నా నేను బయటికి సరదాగా నవ్వుతూ కనిపించొచ్చు కానీ చాలా సీరియస్ టక్కును అయితే ఫట్టును కొడతాను ఇంకో విషయం నాకు రెస్పెక్టు చాలా ముఖ్యం ఎప్పుడు ఎట్లాంటి పరిస్థితుల్లో నన్ను రండి పొండి అనే నువ్వు పిలవాలి ఇప్పుడున్న పిల్లలాగా పేరెటి పిలవడాలు రాపో అండలు ముద్దుగా ఇవన్నీ మనకు అసలు సెట్ అవ్వు అండర్స్టాండ్ ఏందా సూపు బుర్రకెక్కిందా లేదా నేను నా గురించి మీతో చెప్పాలి ఏదైనా రేపు ఇప్పుడే మాట్లాడాలి నా బాధ అర్థం చేసుకోవాలి ఏంటి ఇంకెవన్నైనా లవ్ చేసావా ఏంటి ఆ లవర్తో నిన్ను కలపాలా అయ్యో అదేమీ లేదండి మరి ఇంకేంది ఈ చుట్టూ జుట్టుకేంది లచ్చనగానే ఉందిగా కాదు దాంతోనే సమస్య ఏ సమస్య లేదు అసలే లేట్ ఒక్క నిమిషం మీరంతా నువ్వు ఈ టైంలో ఫోన్ చేసాడు బుద్ధి లేకుండా ఇలా చూడమ్ నువ్వు వెళ్ళింది ఎగ్జామ్ కాదు ఫస్ట్ నైట్ కింద గుర్తుంచుకో ఆన్సర్ కరెక్ట్ గా రాస్తే రిజల్ట్ ఫెయిల్ అయిపోయినట్టే ఏం మాట్లాడుతున్నావు నువ్వు అందరు అమ్మాయిలు ఫస్ట్ లో వాళ్ళ ముగుళ్ళు మంచోళ్ళని ఓపెన్ టైప్ అనుకుని నిజాలు కక్కేసి వాళ్ళ నెత్తిన వాళ్ళే మట్టేసుకుంటారు ఆ తప్పు నువ్వు చేయకు నీ మంచిగా చెప్తున్నాను కాదు బాబాయ్ నేను చెప్తూనే ఉంటే కాదు బాబాయ్ లేదు బాబాయ్ అంటావేంటి చాలా రోజుల తర్వాత ప్రశాంతంగా మీ నాన్న వాళ్ళే పడుకున్నాడు ఆయన్ని పర్మనెంట్ గా పడుకోబెట్టాలని ఒక భద్రం అమ్మయ్య అవును జుట్టు గురించి ఏదో చెప్తానను ఏంది అది మీకు జుట్టు ఎక్కువ ఉంటే ఇష్టమని బాబాయ్ చెప్పారు ఎన్ని రోజులు వేరే కనీక మీదట షాంపూ పడితే మీకు ఇష్టమా షీకాయ పడితే మీకు ఇష్టమా అని తెలుసుకుందామని సువాసనలు వెదచలేని షాంపూలు అవి ఎందుకు 啊。<sighs> అగో ఏంటిది చెట్టు నేను ఏమైనా చెట్టు అన్నానా ఎందుకు తలస్నానం తలంటే పోసుకున్నానండి నన్ను ఎవ్వరూ మోసం చేయలేరు పో పోయి తలస్నానం చే నువ్వు మరుసటి రోజు చేయాలని కూడా తెలీదా తల స్నానం చేయడం అంటే ఇది ఇక నుంచి రోజు ఇలాగే చేయాలి పో నాతోనే మిమ్మల్ని కలవడానికి చాలా మంది వచ్చారు అందరూ మనోళ్లే ఏదో పంచాయతీ ఉండి ఉంటుంది నేను లేకుండా ఏ పని జరగదు నమస్కారం బాబు ఏమయ్యా ఇవాళ ఏ ఊళ్ళో అదే బెక్కు ఊళ్ళో పంచాయతీ తేగట్లేదుగా కుమ్మేద్దాం పద పాదండి పాదండి పోని పోనే పెళ్ళాన్ని చెప్పు చేతుల్లో జీవితాంతం ఉంచడానికి పూజారి గారు ఆన్లైన్ లో ఆర్డర్ చేసి తాడు ఏంటండి మొగ్గుడు బయటికి వెళ్ళేటప్పుడు పెళ్ళం వాకిట్లో నుంచి నవ్వుతూ టాటా చెప్పాలి అదే పెళ్ళానికి అంతం రా టైం అయిపోతుంది కొంచెం లెఫ్ట్ కొంచెం రైటు జడ కొంచెం ముందుకేసుకు లైట్గా నవ్వు ఇప్పుడు సేపు టాటా పోనీ